Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం పాకాల సరస్సు ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నీటి సామర్థ్యం 31 అడుగులు చేరింది. స్వాతంత్ర దినోత్సవ రోజున 30 అడుగులకు చేరుకుని మత్తడి పరవళ్లు తొక్కడం పర్యాటకులకు పెద్ద ఆనందం కలిగించింది. పర్యాటకులు పాకాల సరస్సు అభివృద్ధితో ఇళ్లకు దూరంగా వెళ్లకుండానే బోటు సవారీ, పిల్లలు ఆడుకునే పార్క్, గార్డెన్స్ వంటి సదుపాయాలు ఏర్పడటం మంచి విషయమని అభిప్రాయపడ్డారు.
దినోత్సవం రోజు పాకాలకు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవం రోజు మన పాకాల అనేది మత్తడిపడ్డము లేదా అలుగుపోయడము ఇది ఒక చాలా అద్భుతమైన విషయము ఈ రోజు రావడం అనేది. Because of reason ఏంటంటే ఈ రోజు పిల్లలకు హాలిడేస్ ఉంటుంది. స్వాతంత్ర దినోత్సవం మనకు స్కూల్లో ఉన్న ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని మాకు రావడానికి బాగుంటుంది ఇక్కడ. కాబట్టి ఇది చాలా బాగుంది. ఈ పాకాల విషయానికి వస్తే మేము ప్రతి ఇయర్ స్వాతంత్ర దినోత్సవం రోజు ఖచ్చితంగా వస్తాము. మేము వచ్చినప్పుడల్లా ప్రతి ప్లేస్ అనేది చేంజ్ అవుతా ఉంది. ఎందుకంటే రీసెంట్గా ఇప్పుడు సీసీ రోడ్లు కూడా కొత్తగా పడినాయి. ఒకప్పుడు మనకు రోడ్డు కూడా బాగుండకపోయేది, ఇప్పుడు రోడ్డు కూడా చాలా బాగా చేశారు. చేసినందుకు ఈ పొలిటీషియన్స్ కూడా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ టూరిజం ప్లేసెస్ లో కూడా చాలా వరకు మంచి మంచి కట్టడాలు అన్ని క్లియర్ గా అంటే కొత్త కొత్తగా చూపిస్తా ఉన్నారు, బాగున్నాయి. బోటింగ్ కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు బోటింగ్ కూడా లేకుండా ఉండేది, ఇప్పుడు అది కూడా వచ్చింది. మేము బోటింగ్ కోసం ఎక్కడెక్కడికో వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు మనకు దగ్గరలో ఉన్న నర్సంపేటకు అతి దగ్గరలో ఉన్న 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాకాలకు వస్తే మంచి బోటింగ్ కూడా మాకు అందుబాటులో ఉంది. ఇంకా మేము పిల్లలకి చూపించడానికి చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇప్పుడు. సో మాకైతే చాలా సంతోషంగా ఉంది అండి ఈ పాకాలకు రావడము. పాకాలకు వచ్చినందుకు మీరు మా దగ్గర ఇలాంటివి తీసుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you అండి, thank you very much.